Madam, madam, madam,
హ్మ్.
madam.
ఏంటండి?
మేడం, అది నేను పై రూమ్‌లో ఉండే బ్యాచిలర్‌నండి.
ఆ! తెలుసు. ఏంటి విషయం?
ఏం లేదు మేడం, ఈరోజు మా ఫ్రెండ్ మ్యారేజుంటే వెళ్ళొస్తున్నాం.
హుహు. హ్మ్.
అక్కడ వాళ్ళు తాంబూలం ఇచ్చారు మేడం.
ఓహో!
తాంబూలంలో ఈ కొబ్బరికాయ ఉంది.
సరే.
మేం బ్యాచిలర్లం కదా మేడం. మాకేం ఉపయోగం ఉండదు దీనివల్ల. మీరు ఫ్యామిలీ కదా! మీరైతే చట్నీలకు గానీ, కూరల్లోకి గానీ దీన్ని ఉపయోగించుకోవచ్చు. అందుకనే మీకిచ్చి వెళ్దామని వచ్చాను మేడం.
హ్మ్. సరే ఇవ్వండి.
హ్మ్.
Thank you అండి.
వస్తాను మేడం.
హ్మ్. పర్వాలేదే, మంచి అబ్బాయిగా ఉన్నారు.
మేడం?
హ్మ్. చెప్పండి.
మేడం, మేమీరోజు మా రూమ్‌లో ఓన్లీ రైస్ మాత్రమే వండుకున్నాం. కర్రీ ఏమీ చేసుకోలేదు.
హుహు.
మీ ఇంట్లో ఏమైనా కర్రీ వండుకుంటే కొంచెం ఇస్తారా మేడం?
సరే ఉండండి, తెస్తాను.
హ్మ్.
ఇదిగోండి.
ఆ! Thank you madam.
ఆ! పర్వాలేదండి.
హ్మ్. హ్మ్. Madam! Madam!
ఏంటి?
మేడం, నా ఐరన్ బాక్స్ పాడైపోయింది. కొంచెం మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే నాకిస్తారా?
సరే ఉండండి, తీసుకొస్తాను.
హ్మ్.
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 ఇదిగోండి.
ఆ! Thank you madam.
హ్మ్. ఓకే.
Madam! Madam! ఆ!
ఏంటి?
ఇదిగోండి మేడం మీ ఐరన్ బాక్స్.
ఆ! ఓకే.
మేడం, మా రూమ్‌లో కొబ్బరి నూనె అయిపోయింది. మీ ఇంట్లో ఏమైనా కోకోనట్ ఆయిల్ ఉంటే ఇస్తారా మేడం?
ఉండండి, తెస్తాను. ఇదిగోండి మీ కొబ్బరికాయ.
ఆ!
ఈ ఒక్క కొబ్బరికాయ ఇచ్చి రోజూ వచ్చి అది కావాలి, ఇది కావాలి అని అడుగుతూ ఉన్నారు. మీ కొబ్బరికాయ మీకే తిరిగిచ్చేశా.
ఆ!
ఈ రోజు నుంచి మా ఇంటికి రావద్దు.
ఆ!
నన్ను అది కావాలి, ఇది కావాలి అని అడగొద్దు.
ఆ! ఆ!
వెళ్ళండి, ఇంట్లో నాకు చాలా పనుంది.
ఆంటీ తెలివైనదానిలా ఉందే.